పదేళ్ళు నేనే సీఎం, ఇదే మనకు మంచి అవకాశం, మళ్ళీ నాలుగైదు దశాబ్దాలుగా కానీ కొడంగల్కి ఈ అవకాశం రాదన్న సీఎం. కొడంగల్ను డెవలప్ చేసుకుందాం, ప్రపంచానికి ఆదర్శంగా నిలబెడదాం. మళ్ళీ సీఎం లోకల్ స్పీచే, ఇకపై తిరుపతి రెడ్డే అక్కడ అన్నీ అని అధికారికంగా ప్రకటించిన revanth reddy. వివాదాస్పదమైన సీఎం స్పీచ్, ఇదే మంచి తరుణం అన్నారు సీఎం. ఇకపై మళ్ళీ తనకు ఇలాంటి బృహత్తరమైన సీఎం ఛాన్స్ రాబోదన్నారు కూడా. మరో పదేళ్ళు అంటే రెండు టర్ములుగా సీఎంగా ఉంటారని కూడా పరోక్షంగా వెల్లడించారు ఇవాళ. ఈ సమయంలోనే మన నియోజకవర్గం అంటే కొడంగల్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుందామన్నారు, ప్రపంచానికే మనం ఆదర్శంగా నిలుద్దామన్నారు. ఇదంతా ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా కొడంగల్లో జరిగిన సభకు హాజరై మాట్లాడారు cm revanth reddy. అచ్చంగా గతంలో మాదిరిగానే చంటి లోకల్ స్పీచ్ అనే విధంగానే తను సీఎం అనే విషయం అక్కడ పోగానే బహుశా revanth reddy మర్చిపోతారు అనుకుంటా, తను ఎమ్మెల్యేనే అనుకుంటారు కావచ్చు బహుశా. లోకల్ ఇష్యూల మీదే దంచి కొట్టారు, లోకల్ లెక్కలే వల్లవేస్తారు, లోకల్ డెవలప్మెంట్ పైనే జపం చేస్తారు. జరిగేది రాష్ట్ర స్థాయి ప్రోగ్రాం, అందరూ సీఎం స్పీచ్ గురించి ఆసక్తిగా గమనిస్తారు, ఏం చెబుతారో, ఇంకేం కొత్త విషయాలు కొత్త పథకాలు ప్రకటిస్తారోనని. కానీ అవేమీ అక్కడ ఉండవు. మన నియోజకవర్గం, మనం, మన ప్రజలు, మన లోకల్, మనం మనం మనమంతా మనల్ని పట్టించుకోలే, మనం వెనుకబడ్డాం, మన దగ్గరికి అన్ని తెస్తున్నాం, ఇంకా తెస్తాం, ఇక్కడికి అన్ని తెస్తాం, ఇక్కడి కోసం ఏమైనా చేస్తాం, ఇగో ఇవే మాటలు. కనీసం ఎవరేమనుకుంటారో అని కూడా చూడరు. అంత ప్రేమ మన సీఎంకు ఆ నియోజకవర్గం అంటే. సరే, మరో పదేళ్ళ పాటు నేనే సీఎం అని చెప్పేశారు వేదికగా అందరికీ. ముఖ్యంగా సీఎం సీటు కోసం పోటీలు పడి అవకాశాల కోసం ఎదురు చూస్తున్న సీనియర్ మోస్ట్లకు ఇది ఒక రకంగా కొరకరాని కొయ్య, ఆయన మాటలు జీర్ణం కాని సమస్య. పనిలో పనిగా చివరగా తన అన్న తిరుపతి రెడ్డే ఇక ఇక్కడ అంతా చూసుకుంటారని కూడా బహిరంగంగా అధికారికంగా ప్రకటన చేసేశారు. ఇది ఇప్పుడు వివాదాస్పదమైంది, చర్చనీయాంశం అవుతోంది. ప్రకటన చేయకుండా అక్కడ జరిగేది అదే. కానీ మాటి మాటికి కేటీఆర్ నువ్వెవరు అక్కడ అధికారిక కార్యక్రమంలో పాల్గొనడానికి అనడం, ఏదో మీడియాలో ఇది రావడం చికాకు తెప్పించినట్టుంది సీఎంకు. అందుకే ఇకపై ఇలాంటివి చెప్పొద్దు, నేను చెబుతున్నాగా మా అన్నే ఇక్కడ అన్నీ, అంటే ఒక షాడో సీఎం, నేను లేని లోటు ఆయన తీరుస్తాడు అని చెప్పేశాడు. ఇక అధికారులకు అక్కడ తలనొప్పి పోయింది. ఇప్పుడు భయం లేకుండా కూడా సీఎంకు ఇవ్వాల్సిన మర్యాదలు, ప్రోటోకాల్స్ బాజాప్తా బహిరంగంగానే పాటిస్తారన్నమాట. ఎవరేమనుకుంటే మాకేమన్నట్టుగా అధికారుల తీరు కూడా మారబోతోంది. ఎమ్మెల్యేగా గెలిచి ఫామ్ హౌస్కే పరిమితమైన కేసీఆర్ అసెంబ్లీకి రావడం లేదెందుకు, నీకెందుకు పదవి అన్న సీఎం ఏమీ అధికారం లేకపోయినా అన్న తిరుపతి రెడ్డికి మాత్రం అనధికార అధికారాలు కట్టబెట్టారు. జుట్టున్నమ్మా ఏ కప్పేసినా అందమే అన్నట్టు revanth reddy ఏం మాట్లాడినా ఇక్కడ చెల్లుబాటు అవుతుందన్నమాట. మరోవైపు ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత సోషల్ మీడియాలో ఒక పోస్ట్ వైరల్ అవుతా ఉంది. ఈ వేదిక మీద cm revanth reddy అన్న తిరుపతి రెడ్డి కూడా పార్టీ కండువా కప్పుకొని సీఎం పక్కనే నిలబడి ఉన్న ఫోటోను పెడుతూ కలెక్టర్ వెనుక వైపు నిలబడ్డాడు, పక్కన చీఫ్ సెక్రటరీ నిలబడ్డారు. ఇక్కడ ఈయన ఎవరు అని చెప్పి క్వశ్చన్ మార్క్ పెడుతూ, అంటే తిరుపతి రెడ్డి బొమ్మ మీద క్వశ్చన్ మార్క్ పెడుతూ ఇక్కడ మరి ఎవరు ఈయన అని చెప్పి క్వశ్చన్ మార్క్ పెట్టి ఈయన కొడంగల్ సీఎం అని వెటకారంగా వ్యంగ్యంగా కామెంట్లు పెడుతూ చాలామంది బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, బీఆర్ఎస్ సోషల్ మీడియా కావచ్చు, న్యూట్రల్ పర్సన్స్ కూడా revanth reddy మాటల్ని వాళ్ళు అంగీకరించలేదు. ఏదైతే తను బాజాప్తా మీ ఇంట్లో అందరూ పదవులు తీసుకున్నారు, కేటీఆర్ పదవి తీసుకున్నాడు, ఆయన చెల్లె కవిత ఓడిపోతే ఎమ్మెల్సీ పదవి ఇప్పించాడు, మీ బాబా హరీష్ రావుకు పదవి ఇప్పించారు మంత్రి పదవి, ఆయనకు రాజ్యసభ ఇప్పించారు సంతోష్ రావుకు, కే కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యాడు, మీ ఇంట్లో అందరు పదవులు తీసుకున్నారు, మాకు పదవులు అవసరం లేదు, ప్రజాసేవ చేస్తామని గంభీరంగా మాట్లాడిన revanth reddy వ్యాఖ్యలను ఎవరు సీరియస్గా తీసుకోలేదు. ఇది ఇక్కడ గమనించదగ్గ విషయం. ఎందుకంటే తన అన్నకు కొడంగల్ నియోజకవర్గ బాధ్యతలు ఎట్లా అప్పగిస్తారు? ఇదే రోజు ఛబ్బీస్ జనవరి రోజు ఉదయం అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఆయన మాట్లాడుతూ కేంద్రం ఇక్కడ హక్కులను ఉల్లంఘిస్తూ ఉంది, టోటల్గా ప్రజాస్వామ్యాన్ని కించపరుస్తూ ఉంది, రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని అమలు అమలుపరిచే విషయంలో, రాజ్యాంగాన్ని ఫాలో అయ్యే విషయంలో కూడా వాళ్ళు దీన్ని తూట్లు పొడుస్తున్నారు అని చెప్పి మాట్లాడిన revanth reddy మరి ఇక్కడికి రాగానే, కొడంగల్కు రాగానే తన అన్నకు తను ఎమ్మెల్యేగా అంటే తను లేకపోయినా తన అన్న చూసుకుంటాడని ప్రకటించడానికి ఉన్న హక్కులు ఏంటి, బాధ్యతలు ఏంటి, అయితే అట్లా మాట్లాడొచ్చా అంటే revanth reddy మాట్లాడే ప్రతి మాట వివాదాస్పదం అవుతుంది. అంటే అతనికి సలహాలు ఎవరిస్తున్నారో మరి తనకు తానుగా ఒక అహంకారపూరితంగా లేకపోతే పొగరుగా తీసుకుంటున్న ఆలోచన అప్పటిదప్పుడు తెలియదు, కానీ ఇది మాత్రం వివాదాస్పదం అవుతుంది. తిరుపతి రెడ్డి ఇప్పుడు అధికారికంగా ఒక షాడో ఎమ్మెల్యేగా అనుకోవాలా అనుకోవచ్చు, కొడంగల్ ఎమ్మెల్యేగా అనుకోవాలా అనుకోవచ్చు. అంటే ఒక కొడంగల్కే ఆయన ఎమ్మెల్యే అయితే షాడో సీఎంగా కూడా ఆయన టోటల్గా రాష్ట్రానికే ఇప్పుడు అధికారులందరూ కూడా భయపడాలి. ఒక డీజీపీ స్థాయి నుంచి పడితే ఒక సీఎస్ స్థాయి వరకు కూడా తిరుపతి రెడ్డి ఫోన్ చేస్తే లేపాల్సిన పరిస్థితి అధికారికంగానే ఆ అధికారులు కట్టబెట్టినట్టు అయింది cm revanth reddy. మరి ఈ చర్యలు ప్రజలు దీన్ని హర్షిస్తారా? ఒకవైపు సంక్షేమ పథకాలు లేట్ అవుతున్నాయి, ఏడాదైనా మాకు ఇంకా రాలేవు అని వాళ్ళు అసంతృప్తి, తీవ్ర అసంతృప్తి ఉన్న తరుణంలో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం, ఇలాంటి వేదికల మీద ఇలాంటి మాటలు మాట్లాడడం మూలంగా మరింత పలచనవ్వడం, ప్రభుత్వానికి ఒక అప్రతిష్ట తెచ్చిపెట్టే విధంగానే మనం ఈ వ్యాఖ్యలను చూడొచ్చు.